So welcome to hashtag U. ఈరోజు ఏదైతే ఈ కార్కి సంబంధించి అసెంబ్లీలో ఏదైతే అసెంబ్లీ సాక్షిగా అక్కడ ఏదైతే మాట్లాడని చెప్పేసి వినతి పత్రం ఇచ్చారు స్పీకర్కి బీఆర్ఎస్ నేతలు. సో దీంతో పాటు KTR అరెస్ట్ అని చెప్పేసి చాలా వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. వీటిపై మనతో మాట్లాడడానికి గెల్లు శ్రీనివాస్ యాదవ్ మనతో ఉన్నారు. గెల్లు శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే ఈరోజు మీ బీఆర్ఎస్ నేతలు ఏదైతే స్పీకర్ని కలవడం జరిగింది, ఆ స్పీకర్ని కలిసి కూడా ఏదైతే అసెంబ్లీ సాక్షిగా చర్చ జరగాలని చెప్పేసి కోరుకున్నారు. సో ఏ విషయం చెప్తారు, ఏం మాట్లాడారు?
ఇప్పుడు ఈ కార్యకు సంబంధించి ప్రభుత్వం ఇవాళ మా నాయకుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారిని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి అనవసరంగా అక్రమంగా కేసు పెట్టి జైల్లో పెట్టి ప్రజల ముందు ఒక దోషిగా నిలబెట్టే ఒక ప్రయత్నం చేయాలనే ఒక కుతంత్రం ఒక దాదాపు ఒక సంవత్సరం కాలంగా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలోని Congress పార్టీ నాయకులు ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది. ఇవాళ మేము ఏమంటున్నామంటే అసలు దీనికి నిజంగా తప్పు చేసారా చేయలేదా, ఎవరి తప్పు అనే దాని మీద మీకు అవకాశం ఉన్నది. శాసనసభ జరుగుతూ ఉన్నది, ఒక గంట సేపు చర్చ పెట్టండి. మీ దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి కదా, ఎందుకు మరి వెనకడుగు చేస్తున్నారు? KTR గారు చర్చ పెట్టండి, దీని మీద నేను సమాధానం ఇస్తాను చెప్పినా కూడా ఈ ప్రభుత్వం ఎందుకు ముందుకు వస్తలే అంటే KTR చెప్పిన ఇష్యూకు ఆల్రెడీ మీడియాలో ప్రెస్ మీట్ పెట్టడం వల్ల అందరు రాష్ట్ర ప్రజలందరూ కన్విన్స్ అయిపోయారు. వాస్తవమే కదా, ఈ కార్ రేసు హైదరాబాద్లో నిర్వహించడం వల్ల హైదరాబాద్లో ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల పెరిగింది, ఈ కారు గ్రీన్ ఎనర్జీకి సంబంధించి చాలా పెరిగింది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 700 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం జరిగితే మళ్ళీ ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉండని అనే అంశం ఇవాళ ప్రజల్లో కూడా విస్తృతంగా చర్చకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని తప్పుదారి పట్టించడానికి సైడ్ ట్రాక్ చేయడానికి ఇవాళ చర్చకు అనుమతిస్తలేరు.
సో ముఖ్యంగా ఇంకోటి విషయం ఏంటంటే ఏదైతే KTRపై జరిగిన ఇష్యూకి సంబంధించి చూసుకుంటే ఏసీబీకి ఇవ్వడం జరిగింది. ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో. సో ఏదైతే కరప్షన్ జరిగితేనే ఏసీబీకి కేసు అప్పచెప్తారు. సో ఈ ఏసీబీకి అప్పచెప్పడంపై మీ కామెంట్స్ ఏంటి?
ఇప్పుడు ఏడ కరప్షన్ జరిగింది? ఒక్క పైసా రూపాయి అయినా ఒక రూపాయి అయినా KTR గారి జేబులోకి వచ్చిందా? బీఆర్ఎస్ పార్టీ అకౌంట్లోకి వచ్చినాయా? KTR కుటుంబ సభ్యుల అకౌంట్లోకి వచ్చిందా? ఎక్కడ అవినీతి జరిగింది? ఏం ఆధారం ఉన్నా, ఏం ఆధారం లేకున్నా ఇవాళ మా నాయకుని మీద కేసు పెట్టాలనే ప్రయత్నం చాలా ఇది చిల్లర రాజకీయం. ఇలాంటి రాజకీయాలు మన తెలంగాణలో వద్దు. మంచి రాజకీయాలు చేద్దాం, హైదరాబాద్ అభివృద్ధి కోసం పాటుపడదాం, దేశంలో హైదరాబాద్ తెలంగాణ గొప్పదనే ఒక చర్చ కంటిన్యూ ఉండేటట్టు చూద్దాం. హైదరాబాద్లో ఈ కార్ రేస్ నిర్వహించడం భారతదేశానికి ఒక ప్రైడ్ కదా, ఈ దేశానికే గర్వకారణం. గతంలో కేంద్ర మంత్రులు అందరూ మెచ్చుకున్నారు, చాలా దేశాల వాళ్ళు వీక్షించారు. ఇంత పెద్ద కంట్రీలో చాలా గ్రాండ్గా నిర్వహించిన ఒక పేరు మనకు వచ్చింది. రెండోసారి కూడా వాళ్ళు అదే ఉత్సాహంతో హైదరాబాద్లో నిర్వహిస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. కానీ గతంలో ఉన్న స్పాన్సర్ ఈసారి ముందుకు రాకపోవడం వల్ల హెచ్ఎండిఏ స్పాన్సర్షిప్ చేసింది.
అందులో తప్పే ఉన్నది. ప్రతి కార్పొరేషన్ కూడా స్పాన్సర్షిప్ చేసే అధికారం ఉంటుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వ అనుమతి అవసరం లేదు. ఇమ్మీడియట్గా ఏ నిర్ణయం బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత రాటిఫై చేస్తారు. చాలా కార్పొరేషన్లు చాలా ప్రోగ్రామ్స్, ప్రతి కార్పొరేషన్ నంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ కూడా స్పాన్సర్షిప్ చేస్తారు. అందులో ఇదొక స్పాన్సర్షిప్. వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఇవ్వలే కదా. 54 కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేసారు. దానికి అందులో తప్పే ఉన్నది. ఎక్కడ మనీ మిస్యూజ్ అయింది? ఎవరి జేబులోకి వెళ్ళి, వ్యక్తిగతంగా వేరే జేబులోకి వెళ్తే అయినట్టు తప్పు అయినట్టు. అయినా వాళ్ళు కూడా మీరు థర్డ్ ఇన్స్టాల్మెంట్ మీరు ఇవ్వలేకపోతున్నారు కాబట్టి మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పి చాలా క్లియర్గా వాళ్ళ లీగల్ టీం చెప్పారు.
సార్, కానీ ఏదైతే 54 కోట్లు ఏదైతే మీరు చెప్తున్నారో అదే 54 కోట్లు ఏదైతే దారి మళ్లింపు జరిగిందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. సో దీని మీద ఏం చెప్తారు మీరు?
సార్ ఇప్పుడు ఏడ దారి మళ్లింపలే సార్, ఆ సంస్థతో ఒప్పందం జరిగింది, దారి మళ్లించింది ఏం లేదు. ఆ సంస్థ నుంచి వేరే సంస్థకో లేకపోతే వేరే వ్యక్తికి వెళ్ళిపోతే దారి మళ్లించినట్టయితే ఎక్కడ దారి మళ్ళలే. ఆ సంస్థతోనే హెచ్ఎండిఏ స్పాన్సర్షిప్ విషయంలో అగ్రిమెంట్ చేసుకున్నది కాబట్టి దాని ప్రకారం ఏంది, ఎక్కడ మిస్యూజ్ అయింది? రాష్ట్ర ప్రభుత్వం వెనుకకు వచ్చింది, విత్డ్రా చేసుకున్నది. మేము నిర్వహించడం వెనుకబడడం వల్ల వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మేము విత్డ్రా అవుతున్నాం, అగ్రిమెంట్కి మీరు ముందుకు రావట్లేదు కాబట్టి మేము విత్డ్రా చేస్తున్నాం ప్రోగ్రామ్కి అని చెప్పి వాళ్ళు నోటీస్ ఇచ్చారు. దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రోగ్రామ్ సంబంధించి వాళ్ళు ఏదైతే ఫీజు కట్టిరో ఆ ఫీజును వాళ్ళు రిటర్న్ తీసుకెళ్ళమని అంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవట్లేదు. ఇప్పుడు ఏదైనా అగ్రిమెంట్ క్యాన్సిల్ అయినప్పుడు ఏం చేస్తాం సార్? ఇప్పుడు మీరు మేము ఒకటి అగ్రిమెంట్ ఏదో ఒక ప్రాపర్టీ విషయంలో మనం అగ్రిమెంట్ చేసుకుంటాం. అగ్రిమెంట్లో మీరైనా అమ్మకపోవచ్చు, నేనైనా కొనకపోవచ్చు. ఈ టైంలో మనం ఏమనుకుంటాం, ఇప్పుడు నేను కొనపోతే ఏముంటుంది సార్, మీకు కట్టిన డబ్బులు మాకు ఇచ్చాను అంటే మనం ఇది కూడా అంతే. మీరు అడగండి ఆ సంస్థను, మీరు మేము నిర్వహించలేకపోతున్నారు కదా, మాకు ఇంట్రెస్ట్ లేదండి, మా డబ్బులు మాకు రిటర్న్ ఇవ్వని చెప్పి మీరు ఒక అధికారికంగా ఒక లెటర్ అన్న రాసిరా? ఏం రాయకుండా ఎందుకు రాలేదంటే KTR కానీ కేసులో విరికించాలి, ఇది వాళ్ళ కుట్ర.
సో ఇంకొక విషయం ఏంటంటే KTR ప్రెస్ మీట్ పెట్టి కూడా కేసు లేదు, కాకరకాయ లేదు, సో ఎన్ని కేసులు పెట్టినా భయపడడం లేదని చెప్పి ఏ ధైర్యంతో అంటున్నారని చెప్పుకోవచ్చు ఇది?
సార్ నేనేమంటున్నా, ఏమైనా తప్పు చేసినట్టుగా ఒక రూపాయి అందులోంచి తీసుకున్నట్టుగా ముడితే భయపడతాడు. ఏం తప్పు లేవంటే KTR చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు.
సో మరొక అంశం ఏంటంటే ఈరోజు ఏదైతే మీరు క్వాష్ పిటిషన్ వేశారో అది ఎంతవరకు వచ్చింది, ఏం పరిస్థితి అంటే?
ఇది నాకు లీగల్ ఇష్యూ ఇంకా నేను ఫాలో కాలేదండి. నేనేమంటున్నా అంటే కోర్టు మాకు పిటిషన్ క్వాష్ చేసినా చేయకున్నా ఈ కేసు విషయంలో ఎదుర్కొంటానికి చట్టబద్ధంగా మాకు రైట్ ఉంది కాబట్టి మేము లీగల్గా ఎదుర్కొంటాం.
సో ఫైనల్గా మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటారు ఏదైతే జరుగుతున్న చర్చపై, ఏదైతే KTR అరెస్ట్ అని కావచ్చు, ఈ కార్ రేస్ కావచ్చు, సో ప్రజలకు ఫైనల్గా ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ప్రజలు తెలివికల, తెలంగాణ ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు, వాళ్ళు అన్నీ చూస్తూ ఉన్నారు. అసలు ఎక్కడ అవినీతి జరగకున్నా కూడా ప్రభుత్వం కావాలని చెప్పి ఒక సంవత్సరం నుంచి ఒక చర్చ పెట్టి ఇవాళ మా నాయకుడిని KTR గారిని అప్రతిష్ట పాలు చేసే ఒక కుట్ర ఈ ప్రభుత్వంలో కనిపిస్తున్న విషయం వీళ్ళ ప్రజలు కూడా క్లియర్గా తెలిసిపోయింది. KTR గారు ఎన్నోసార్లు ఈ అంశం దీనికి సంబంధించి మాట్లాడారు. కానీ Congress పార్టీ సంబంధించిన అధికార పార్టీ మంత్రులు ఎవ్వరు కూడా దీని మీద కనీసం అవగాహన లేదు ఎవరు కూడా. దాని విషయాన్ని KTR గారు పెట్టిన ప్రెస్ మీట్ను కనీసం ఖండించే శక్తి ఇవాళ వాళ్ళ దగ్గర లేదు. వాళ్ళ దగ్గర ఆన్సర్ లేకుండా ఖండించలే. ఇవాళ దొడ్డిదారులు ఇవాళ ఏసీబీ కేసుని పెట్టి ఇవాళ ఒక అప్రతిష్ట పాలు చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నట్టు తెలంగాణ ప్రజలు ఇలాంటి నాయకుల పట్ల మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది ఒక KTR గారు జరుగుతున్న అప్రతిష్ట పాలు కాదు, ఈ రాష్ట్రానికి జరుగుతున్న, హైదరాబాద్కు జరుగుతున్న, తెలంగాణ జరుగుతున్న, తెలంగాణ మీద ఒక అప్రతిష్ట పాలు చేసే కుట్ర ఇవాళ Congress ప్రభుత్వం చేస్తూ ఉన్నది.
Thank you. So మొత్తానికి ఏదైతే KTR సంబంధించి ఇష్యూస్ చూసుకుంటే ఏదైతే KTR ప్రెస్ మీట్ పెట్టిన దాన్ని కూడా రీకౌంటర్ వేయలేదు. Congress పార్టీ తరఫున ఎవరు కూడా రీకౌంటర్ చేయలేదు. సో ఈ కేసులన్నిటి ఏదైతే భయపడలేదు. సో ఇవన్నీ తప్పుడు కేసులు పెడుతున్నటువంటి చెప్తున్నటువంటి గెలిచిన చెప్తున్నటువంటి పరిస్థితి.